నమస్తే, నా పేరు షరీఫ్, welcome to UTV. ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్ల గొడవ నడుస్తుంది. నిజానికి గత ప్రభుత్వం నుంచే ఈ ఆందోళన ఉన్నప్పటికీ ఇప్పటికీ ఇది కొనసాగుతుంది. స్మార్ట్ మీటర్లు వ్యవసాయ రంగానికి కానీ గృహ అవసరాలకు కానీ ఎలాంటి ఇబ్బందులు తెచ్చిపెట్టనున్నాయి, నిజానికి అవి మేలు చేస్తాయా కీడు చేస్తాయా వంటి విషయాల మీద ఈటీవీ స్పెషల్గా మీకు వివరాలు అందించనుంది. ఈ అంశం మీద కులాంకుశంగా మాట్లాడడానికి సిపిఎం రాష్ట్ర నాయకులు బాబురావు గారు మనతో పాటు ఉన్నారు. బాబురావు గారు నమస్తే సార్. సార్, మొత్తం ఈ స్మార్ట్ మీటర్లకు సంబంధించి సిపిఎం తరపున మీరు అక్కడ వాయిస్ రైజ్ చేస్తూ ఉన్నారు. అంతకుముందేమో వ్యవసాయానికి సంబంధించి స్మార్ట్ మీటర్లు పెడతారు, రైతులు చాలా ఇబ్బంది పడతారు అనే ఒక వాదన ఉండేది.
అవును.
ఇప్పుడైతే మాత్రం ఇళ్లకు కూడా లేదా అపార్ట్మెంట్లకు కూడా స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు అని ఒక ప్రచారం నడుస్తూ ఉంది.
అవును. అవును.
చాలా చోట్ల పెడుతున్నారు కూడా విజయవాడ ఆ ప్రాంతాల్లో. అయితే స్మార్ట్ మీటర్ల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి, దాన్ని ఎందుకు అపోజ్ చేయాల్సిన అవసరం ఉంది?
అవును. అంటే స్మార్ట్ మీటర్లు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 3 సంవత్సరాల్లో దేశంలో ఉన్నటువంటి 25 కోట్ల మీటర్లు మార్చాలని ఆదేశం ఇచ్చారు. ఇది దాదాపు 4 ఏళ్ళు అయ్యింది. రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం దానికి అంగీకరించి మీటర్లు పెట్టడానికి ఒప్పందం చేసుకున్నారు.
ఓకే
ఇప్పుడు ఆ వైసీపీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలని టీడీపీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఈ విషయంలో బీజేపీ, టీడీపీ, జనసేన, వైసీపీ అందరిది ఒకటే దారి.
ఓకే
వీరి దారిలో వారు, వారి దారిలో వీరు నడుస్తున్నారు. స్మార్ట్ మీటర్లు ఇప్పుడు ఈ దశలో 41 లక్షల మీటర్లు ఆంధ్రప్రదేశ్లో బిగించడానికి టెండర్లు పిలిచారు. మొత్తం 2 కోట్ల వినియోగదారులకి దశల వారీగా మీటర్లు బిగించబోతున్నారు. ఇందులో సమస్య మామూలుగా మీటర్లు మారుస్తారు, పెద్ద కొత్త విషయం ఏమి ఉండదు. కానీ ఇది మీటర్ మార్పే కాదు, ఇందులో విధానమే మార్పు ఉంది.
ఓకే.
ఏమిటి ఆ విధానం అంటే, ఇది దీని పేరే ప్రీపెయిడ్ smart meter. ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒప్పందం చేసుకుంది అదాని. కొన్ని వ్యవసాయ పంపు సెట్లకు సంబంధించినందుకు షిరిడి సాయి అనే ఒక కంపెనీ, గతంలో అందరికీ తెలుసు, దానికి పాలక పార్టీలతో లింకులు ఉన్నటువంటి దీనికి ఈ ప్రీపెయిడ్ smart meter వలన ముందుగానే 500 నుండి 1000 రూపాయలు మనం ఫోన్లో బ్యాలెన్స్ వేయించుకున్నట్టుగా బ్యాలెన్స్ వేయించుకోవాలి.
అంటే అందరూ స్మార్ట్ మీటర్లను ప్రచారం చేస్తున్నారు తప్ప ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ అనేది చాలా కీలకమైన అంశం.
మళ్ళీ
అంటే మనం ఆ నెలకు సరిపడా కరెంట్ ఎంతైతే వాడుకుంటామో దానికి సంబంధించి డబ్బులు ముందే కట్టాల్సి ఉంటుంది.
అవునండి, అవును, ముందే కట్టాలి. దీనివల్ల అదానీ లాంటి కార్పొరేట్లకి దేశమంతా స్మార్ట్ మీటర్లు ప్రీపెయిడ్ పెడితే దాదాపు 25 లక్షల కోట్ల రూపాయలు డిపాజిట్లు వస్తాయి ముందు.
జనం సొమ్ముతో వాళ్ళు వ్యాపారం చేయటానికి. ఇది ఇప్పటి వరకు టెలిఫోన్ కంపెనీల్లోనే ఉంది, ఇప్పుడు విద్యుత్కి అందించబోతున్నారు. ఒక్కొక్క చిన్న పరిశ్రమ, చిన్న వ్యాపారం అయితే వాళ్ళు పెట్టుబడి లక్షల్లో బిల్లు ఉంటుంది వాళ్ళకి, ముందే పెట్టుబడి పెట్టాలి వాళ్ళు.
అంటే వినియోగదారులకి సార్, ప్రధానంగా వినియోగదారులకి ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది అనేది మొదట మాట్లాడదాం.
మామూలు గృహ వినియోగదారుకి
దాని తర్వాత దాని వెనక ఎవరున్నారు అనేది తర్వాత వేరే అంశానికి సంబంధించి వినియోగదారులకు ఏ విధంగా నష్టం కలిగే అవకాశం ఉంది?
అవునండి, ఇది అవును, ఇది వినియోగదారులకి భారం అంటే ఇప్పుడు బిల్లు వచ్చిన తర్వాత 15 రోజులకో నెల రోజులకో కట్టేటువంటి దాన్ని ముందుగానే వీళ్ళు అడ్వాన్స్ చెల్లించాలి. ఇది ఇందులో ఉన్న వినియోగదారుడికి ప్రమాదం. రెండో విషయం, ఈ స్మార్ట్ మీటర్కి అయ్యే ఖర్చు సింగిల్ ఫేస్ అయితే సుమారుగా 9,000 రూపాయలు, త్రీ ఫేస్ అయితే 17,000 రూపాయలు. ఈ ఖర్చుని ముందుగా మీటర్ బిగించేస్తారు. 93 వాయిదాలలో వినియోగదారుడే చెల్లించాలి దీంట్లో.
ఓహో.
అంటే ఇది దాదాపుగా ఇంకా ఎవరు దీని భారం వాళ్ళ మీద. అందుకే ఇది ఈ రోజు ఉన్నటువంటి భారం ఆరోపణ పడబోతా ఉంది. తర్వాత దీంట్లో ఉన్నటువంటిది గంట గంటకి కూడా రీడింగ్ తీయచ్చు. ఇందులో ఈ గంట గంటకి రీడింగ్ తీయటం వలన చూస్తే సాయంత్రం 6 గంటల వరకు ఒక రేటు ఉంటుంది. 6 గంటలకి అందరూ విద్యుత్ వినియోగించే సమయంలో దాని రేటు పెరిగిపోతుంది. ప్రతి రోజుని 4 స్పెల్స్ గా మారుస్తారు. అంటే అధిక రేట్లు, చలికాలంలో ఒక రేటు, వేసవకాలంలో ఇంకా అధిక రేట్లు.
సార్, ఆ నిబంధనల్లో ఇలాంటి మీరు చెప్తున్నవన్నీ వాళ్ళు మెన్షన్ చేశారా?
దీనికి టైమ్ ఆఫ్ the day అనేది ఇప్పుడు ఆల్రెడీ వ్యాపార సంస్థలకి, పరిశ్రమలకి అమలు స్టార్ట్ అయింది కూడా. రేపు గృహ వినియోగదారుడికి కూడా ఈ టైమ్ ఆఫ్ the day ప్రకారం అమలు చేయడానికి ఇందులో ఉన్నాయి.
సార్, ప్రధానంగా ఇప్పుడు చెప్పండి సార్.
అంటే ప్రీపెయిడ్ భారం ఒకటి, అలాగే మీటర్కి అయ్యే ఖర్చు ఒకటి, మూడోది టైమ్ ఆఫ్ the day ప్రకారం వినియోగాన్ని బట్టి రేట్లు మార్చేయటం. రెండోది ఈ మీటరు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు పనిచేస్తుంది. మళ్ళీ రేపు 6 ఏళ్ళు 7 ఏళ్ళు అయిన తర్వాత మళ్ళీ వినియోగదారులు మళ్ళీ కొత్త మీటరు, మళ్ళీ భారం మళ్ళీ వాళ్ళ మీదే పడుతుంది. ఇది ఈ రకంగా వినియోగదారుల్ని అన్ని విధాలా చేయటం.
సార్, ఇంత పెద్ద ప్రభావం ఉన్నప్పుడు మరి దేశవ్యాప్తంగా ఎందుకని దీని మీద ఒక నిరసన కానీ, ఒక వ్యతిరేకత కానీ, లేకపోతే ఎలాంటి ధిక్కారం కానీ వినపడడం లేదు?
దాంతోపాటు
అంటే ఎవరికి వారు మౌనంగా ఉన్న పరిస్థితి ఉంది. నిజంగానే అంత పెద్ద నష్టం జరుగుతున్నప్పుడు జనాలు ఎందుకని అంత అవేర్నెస్ లేదా, లేకపోతే ఏంటి కారణం అనేది?
అంటే అంటే ఒకటి అవేర్నెస్ కొన్ని చోట్ల ఉంది, కొన్ని చోట్ల ఆందోళన కూడా జరిగినాయి. దానికి కావలసినటువంటి ప్రచారం జరగట్లా. ఉత్తరప్రదేశ్లో యోగి ప్రభుత్వం రైతులకి స్మార్ట్ మీటర్లు బిగిస్తే మీటర్లన్నీ పీకేసి వాళ్ళందరూ కరెంట్ ఆఫీస్కి వెళ్ళి మీటర్లు పడేశారు. పెద్ద ఆందోళన జరిగింది.
ఇటీవల కాలంలో పశ్చిమ బెంగాల్లో అమలు స్టార్ట్ చేశారు. బెంగాల్లో అమలు స్టార్ట్ చేస్తే మొత్తం ప్రజలందరూ తిరగబడ్డారు చాలా చోట్ల. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెట్టడం ఆగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లోనే ఎన్నికలకు ముందు మీకు గుర్తుందో లేదో, ఈ స్మార్ట్ మీటర్లు వ్యవసాయ పంపు సెట్లకు పెడతారనగానే పెద్ద ఆందోళన జరిగింది.
అవును అవును
ఆఖరికి ఎన్నికల్లో యువగళం యాత్రలో లోకేష్ గారు పిలిపించారు, వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు పెడితే వాటిని పగలగొట్టండి అని టీడీపీనే పిలిపించింది.
అవును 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 అవును. నాకు తెలిసి వ్యవసాయ పంపు మోటార్లకు సంబంధించిన ఈ సమస్య ఆగిపోయినట్టేనా
ఇప్పుడు అంటే ప్రస్తుతానికి రైతుల్లో వ్యతిరేకత ఎక్కువ వస్తుంది కాబట్టి ప్రస్తుతానికి పక్కన పెట్టారు. కానీ తాత్కాలికంగా దశల వారీగా రేపు దాని ఆ ప్రమాదం కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఆ మీటర్లు కొనుగోలు కూడా అయిపోయింది, కాంట్రాక్ట్ కూడా ఇచ్చేశారు వాటిలో.
తాత్కాలికంగా?
దాని మీద కూడా పెద్ద అవినీతి ఆరోపణలు వచ్చినాయి. ఒక్కొక్క మీటరు 5 రూపాయలు అయ్యేది నిర్వహణతో కలిపి 35,000 రూపాయలు మీటర్ నిర్వహణ ఖర్చు ఇవన్నీ కలిపి పెట్టారు.
మరి గత ప్రభుత్వం అయితే వీటిని వ్యతిరేకించింది, ఈ ప్రభుత్వం అయితే అమలు చేయకుండా ఆపే అవకాశం ఉందా?
అందుకే అంటే ఈ ప్రభుత్వం కూడా అదే దారిలో నడుస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇది అదానీ మీటర్. ఇప్పుడు ఇది అదానీ మీటర్ అంటానికే వీళ్ళు అదానీ, మోడీ, బాబు, పవన్, జగన్ వీళ్ళందరూ మీటర్ ఇది. ఎందుకంటే వాళ్ళ విధానాలే ఇవన్నీ. ఒప్పందం మోడీ గారు ఆదేశం ఇచ్చారు, జగన్ గారు సంతకం పెట్టారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు బిగిస్తున్నారు. ఇంకా దీంట్లో గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఒకటే వైఖరితో నడుస్తున్నారు. ఇది విద్యుత్ సంస్కరణల పేరుతో. దీంతో ఇంకో ప్రమాదం ఏమిటంటే, ఈ విద్యుత్తు ఈ మీటర్ పెట్టిన తర్వాత దీని మెయింటెనెన్స్ 10 సంవత్సరాల పాటు అదాని 10 సంవత్సరాలు మెయింటైన్ చేయటం అంటే విద్యుత్ డిస్ట్రిబ్యూషన్ పంపిణీ అదాని కంపెనీ చేతిలోకి వెళ్ళిపోయినట్టే. అందుకని ఓన్లీ మీటర్ మార్చడమే కాదు, ఇంటికి వచ్చి రీడింగ్ తీసేది ఉండదు. దీన్ని వైర్లెస్ సిస్టంలో అదానీ కంపెనీలో ఈ మీటర్కి సంబంధించినటువంటి రీడింగ్ని మానిటరింగ్ వాళ్ళు చేస్తారు. మీకు ఇంటికి రావటం, రీడింగ్ చూడటం, బిల్లు ఇవ్వటం అనే సిస్టమ్ ఉండదు. మనం ప్రీపెయిడ్ చెల్లించడం, దాంట్లో కట్ అయిపోవటమే, అయిపోగానే మళ్ళీ రీఛార్జ్ చేయించుకోవటమే. ఇందులో రేపు జవాబుదారీతనం ఉండదు. రెండోది, వాళ్ళు వైర్లెస్ ద్వారా వాళ్ళు ఆపరేట్ చేస్తా ఉన్నప్పుడు మీటర్లు ఎంత అవుతాయో తెలీదు. ఇటీవల కాలంలో అదానీ స్మార్ట్ మీటర్ పెట్టిన తర్వాత విజయవాడలో ఒక పిండి మరకి 6,000 రూపాయలు వచ్చే బిల్లు 26,000 వచ్చింది. కంప్లైంట్ కూడా చేశారు, ముందు బిల్లు కట్టండి తర్వాత మాట్లాడదాం అంటున్నారు. ఏమంటే కెపాసిటర్ సక్రమంగా లేదు అందుకు వచ్చింది అన్నారు.
సార్, మౌలికంగా ఇప్పుడున్న నార్మల్ మీటర్కి స్మార్ట్ మీటర్కి తేడా ఏంటని అంటే, నాకు అర్థమైంది మీరు చెప్తున్న దాన్ని బట్టి, నార్మల్ మీటర్లు అయితే మనం వాడుకున్న తర్వాత కరెంటు బిల్లు కడతాము.
ఆటో నగర్లో బిల్లు కట్టు.
ఒకవేళ కరెంటు బిల్లు కట్టలేని పక్షంలో కొద్దిగా టైం ఇచ్చి ఆ టైం లోపల వాళ్ళు ఆ కరెంటుని నిలిపేసే అవకాశం ఉంది.
అవును,
అదే మీరు స్మార్ట్ మీటర్లకు వెళ్తే కనుక ఒక నెల రోజులకు సరిపడే కరెంటు మనకు ఎంతైతే అవసరమవుతుందో ఆ కరెంటుకు తగ్గ బిల్లుని ముందే చెల్లించి వాడుకోవాల్సి ఉంటుంది.
అవునండి.
ఒకవేళ ఆ లిమిట్ దాటిపోయి ఆ నెల ఏదో అవసరమై ఇంక ఎక్కువ కరెంటు వాడినట్లయితే కరెంటు వాళ్ళు లైన్మెనో లేకపోతే ఎవరో వచ్చి మన కరెంట్ని ఆపేయాల్సిన పని లేకుండా దానంతకు అదే ఆటోమేటిక్గా మన సెల్ ఫోన్లలో ఏ విధంగా అయితే రీఛార్జ్ ఆగిపోతుందో ఆ విధంగా ఆగిపోయే అవకాశం ఉంది. ఇది మౌలికమైన తేడా ఈ రెండింటికి నాకు అర్థమవుతుంది. కరెక్టేనా?
ఆగిపోతుంది, ఆగిపోయే అవకాశం కాదు. మన దగ్గర బ్యాలెన్స్ ఉంటేనే కరెంట్ ఇస్తారు, లేకపోతే చీకటే.
ఇక మళ్ళీ వార్నింగ్స్ ఇవ్వడము, మెసేజ్లు రావడము, మీరు కరెంటు బిల్లు కట్టాలని చెప్పడం ఇవన్నీ ఉండకపోవచ్చు.
దాంట్లో మెసేజ్లు పంపొచ్చు వాళ్ళు, కాదు కాదు, మెసేజ్లు పంపొచ్చు. మెసేజ్లు పంపితే డబ్బు ఉండాలి కదా. ఇప్పుడు మీకు 15 రోజులు ఆలస్యం అయితే 25 రూపాయలు పెనాల్టీతో కట్టచ్చు. నెల రోజుల పాటు ఆలస్యం 100 రూపాయలు పెనాల్టీతో కట్టచ్చు. రేపు అటువంటి స్కోప్ లేదు. మన దగ్గర డబ్బు లేదు కాబట్టి 4 రోజులు ఆగి కడదాం అనే అవకాశం లేదు ఇందులో. డబ్బుంటేనే కరెంటు, లేకపోతే లేదు.
సో పెండింగ్ బకాయిలు వసూలు చేసుకోవడానికి కూడా ఇది ఒక మంచి మార్గం. అంటే వీళ్ళకి అంటే గవర్నమెంట్ భావిస్తుంది అలా. ఏ విధంగా అంటే మళ్ళీ వీళ్ళ ఇంట్ల చుట్టూ వెళ్లకుండా, వీళ్ళకి రీకాల్ చేయకుండా, పెండింగ్ బిల్లులు అలా ఉండపోకుండా ఎప్పటికప్పుడు మొత్తం క్లియర్గా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకుని చేసే ప్రయత్నం. మరి విద్యుత్ సరఫరా నాణ్యతలో ఎలాంటి ప్రభావం ఉండే అవకాశం ఉంది?
అంటే వారేదో నాణ్యత బాగుంటుంది దీనివల్ల అని చెప్తున్నారు. దీంట్లో బాగుంటానికి విద్యుత్ సరఫరాలో డబ్బు చెల్లించిపోతే అయిపోయిన తర్వాత ఇక నాణ్యత పనే ఉంది, ఎప్పుడు అయిపోతుందో తెలీదు.
ఓకే.
అలాగే జవాబుదారీతనం ఉండదు. మీకు ఈ నెల మీకు బిల్లు ఇచ్చినప్పుడు ఎక్కువైంది తక్కువైంది రిప్రజెంట్ చేయడానికి ఇంకోటి ఉండదు, మన డబ్బే వాళ్ళు కట్ చేసుకుంటారు. కాబట్టి పెద్ద నాణ్యతలో ఈ మీటర్ పెట్టడం వలన అదనపు మార్పు వచ్చి మెరుగుదల అయ్యేటువంటి స్థితి ఏమీ లేదు. ఇది ప్రభుత్వానికి లాభం, అదానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకు లాభం తప్ప ఇంకొకటి అయ్యేది కాదు. ఇందులో ఉన్న ఇంకో ప్రమాదం ఏంటంటే ప్రైవేటీకరణ. విద్యుత్తు ఇప్పుడు గవర్నమెంట్ చేతిలో డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఎలక్ట్రిసిటీ దాంట్లో ఉన్నాయి. రేపు 10 సంవత్సరాల పాటు అదానీ చెప్పడం వల్ల వారే డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం విద్యుత్ చట్టానికి సవరణలు ప్రతిపాదించారు, రాష్ట్ర ప్రభుత్వాలు మార్పులు చేస్తున్నాయి. ఎలా అయితే టెలిఫోన్ కంపెనీలు ఉన్నాయో రిలయన్స్, ఎయిర్టెల్ లాగానే విద్యుత్ కూడా అదానీ కానీ ఇతర కంపెనీలు కానీ సరఫరా చేయొచ్చు. కొత్త లైన్లు వేయరు, ప్రభుత్వం వేసిన లైన్ల మీదే వీళ్ళు విద్యుత్ సరఫరా చేస్తారు. అంటే దాదాపుగా ఇప్పటి వరకు లేనటువంటి విద్యుత్ పంపిణీ వ్యవస్థని ఈ మీటర్ ద్వారా ప్రైవేట్ కంపెనీలకి కట్టబెట్టడం. అందుకే ఇది మీటర్ మార్పే కాదు, విధానమే మార్పు. ప్రభుత్వం చేతిలో ఉంటే మీకు అడగటానికి ఒక అవకాశం కనీసం.
సార్, దీని మీద మొత్తం నిర్ణయం కూడా అయిపోయింది, బిల్లు కూడా పాస్ అయిపోయిందని అనుకుంటాను నేను.
మాకేంటి
మరి ఇలాంటి పరిస్థితుల్లో వీటిని అమలు చేయకుండా అడ్డుకునే శక్తి కానీ లేకపోతే అధికారం కానీ రాష్ట్రాలకు ఎంతవరకు ఏ మేరకు ఉంది?
అంటే కేంద్ర ప్రభుత్వం విద్యుత్ సవరణ బిల్లుని ప్రతిపాదించారు, బిల్లునైతే ఆమోదించలేదు, కానీ ఆదేశాలు ఇచ్చేస్తున్నారు. గతంలో ఢిల్లీలో రైతులు ఉద్యమం చేసినప్పుడు సంవత్సరం పాటు అందులో ఇది కూడా ఒక డిమాండ్, విద్యుత్ సవరణ చట్టం చేయొద్దు అని. దాంతో స్టాండింగ్ కమిటీ ముందు ఉంది ఇప్పుడు, దాన్ని పూర్తిగా ఆమోదం తెలియజేయాల. కానీ ఆమోదం చేయకముందే ఆదేశాలు ఇచ్చేస్తున్నారు.
కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ పథకాన్ని అమలు చేయడానికి చాలా ఉత్సాహం చూపుతున్నాయి.
కొత్త పద్ధతి ఏం లేదు. అవును, ఇందులో రెండు విషయాలు. ఒకటి, ఈ రాష్ట్ర ప్రభుత్వాల యొక్క పాలసీలు కూడా అవే. వాళ్ళు వ్యతిరేకించాలనే చిత్తశుద్ధి ఉంటే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకించింది. తెలంగాణలో ఇంకా పూర్తి స్థాయిలో అమలు జరగలేదు, కేరళలో ఇది అమలు జరగలేదు, రకరకాల రాష్ట్రాల్లో దీన్ని పూర్తి స్థాయిలో అమలు జరగట్లేదు. ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్న వైసీపీ అయినా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అయినా ఈ పాలసీలకి వారు కూడా సుముఖంగా ఉన్నారు. దానికి తోడు అదానీ లాంటి సంస్థలతో వీళ్ళు కుమ్మక్కైపోయారు. మీకు తెలుసు, అదానీతో 7,000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ఒప్పందం జరిగింది గత ప్రభుత్వంలో. ఆ ఒప్పందం వల్ల 1,20,000 కోట్ల రూపాయల భారం పడుతుందని స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శ్వేతపత్రంలో చెప్పారు. ఇది 1,750 కోట్ల రూపాయలు ఇందులో లంచాలు ఇచ్చారని అమెరికా కోర్టుల్లో అదానీ కంపెనీ మీద విచారణ కూడా జరుగుతూ ఉంది, ఛార్జ్షీట్ కూడా పెట్టారు. కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం జరిగింది ఆంధ్రప్రదేశ్లో, దీని మీద కనీసం విచారణ కూడా వేయలే, ఈ ఒప్పందాన్ని రద్దు చేయలే. గతంలో దీని మీద ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలని పయ్యావుల కేసు గారు ప్రతిపక్షంలో ఉండగా హైకోర్టులో పిల్లేశారు, అది ఇంకా నడుస్తోంది. వీళ్ళు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత అదే ఒప్పందాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. మరి ఇక అంటే అవినీతి ఒప్పందం, అవినీతిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవినీతిని, అదానీ అవినీతిని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కాపాడుతున్నారు. 25 ఏళ్లలో 1,20,000 కోట్ల రూపాయలు దీనివల్ల ప్రజల మీద భారం పడుతుందని.
సార్, మొత్తానికి ఇప్పుడు ఎలాంటి కార్యాచరణ మీరు రూపొందిస్తూ ఉన్నారు? నేను నిజానికి సిపిఎం తరపున ఒక మెసేజ్ కూడా నేను చూశాను. అంటే విద్యుత్ వినియోగదారుల ఫోరం లాంటి ఏదో ఒక ఫోరంగా కూడా ఏర్పడినట్టుగా కనిపిస్తూ ఉంది.
అవును అవునండి.
మీరు ముందు ముందు ఇదే అంశం మీద ఎలాంటి కార్యాచరణను రూపొందించబోతున్నారు?
అంటే దీంట్లో 2-3 సమస్యలు ఉన్నాయండి. ఒకటి, విద్యుత్ బిల్లులు పెరిగిపోయినాయి ఆంధ్రప్రదేశ్లో. బాధుడే బాధుడు జగన్మోహన్ రెడ్డి గారు 32 సార్లు పెంచారు, 9 సార్లు పెంచారని అప్పుడు అంతకుముందు చెప్పారు. ఇప్పుడు ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు బాధుడు వెళ్ళిపోయి ఉమ్మడి బాధుడు, కూటమి బాధుడు వచ్చింది.
ఈ సంవత్సర కాలంలో 15,485 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరుతో వినియోగదారులకి ఛార్జీలు పెంచారు. అంటే 3 ఏళ్ల క్రితం 4 ఏళ్ల క్రితం వాడుకుని బిల్లు కట్టిన దానికి మళ్ళీ ఈరోజు అదనంగా వేస్తారు.
ఓకే.
ఇది ఒక సమస్య. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల అదనపు భారం పడుతుంది. ఈ భారాలు, ఈ ఒప్పందాలు, అదానీతో ఒప్పందాలు రద్దు చేయమని పోరాడతాం. పోరాడే దాంట్లో గతంలో ఆంధ్రప్రదేశ్లో చెత్త పన్ను వేశారు కేంద్ర ప్రభుత్వం చెప్తే, పెద్ద ఉద్యమం జరిగింది, కట్టకుండా నిరాకరించారు.
అవును
మన చివరికి ఎన్నికలైన తర్వాత చెత్త పన్ను రద్దు అయింది.
అవును
అలాగే రైతులకి పంపు సెట్లకి మీటర్ లాగింది.
అవును
25 సంవత్సరాల క్రితం ప్రపంచ బ్యాంకుతో చంద్రబాబు గారు ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటే ఆ రోజు మీకు తెలుసు, బషీర్బాగ్లో కాల్పులు జరిగి ముగ్గురు కార్యకర్తలు కూడా విద్యుత్ సమస్యే ఒక రాష్ట్ర వ్యాప్తమైన సమస్యగా అయ్యి చంద్రబాబు గారు చెప్తారు, పవర్ వల్లే నా పవర్ పోయింది అని.
అవును అవును.
ఇప్పటికీ మరి అంత అటువంటి ప్రతిఘటన ఆంధ్రప్రదేశ్లో ప్రయోగశాలగా మారిస్తే ప్రతిఘటన కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగింది. దానివల్ల కొద్ది సంవత్సరాల పాటు అవి కొద్దిగా వెనకబట్టు పట్టింది.
కానీ వామపక్షాల తరపున కూడా ముందున్న నిరసన ఇప్పుడు ఉందంటారా?
ఇప్పుడు కూడా
అంటే ఏదైనా ఒకప్పుడు కరెంటు బిల్లులు పెంచాలన్నా, పెట్రోల్ ధరలు పెరిగినా, లేకపోతే గ్యాస్ ధరలు పెరిగినా, ప్రజలకి ఎలాంటి ప్రయోజనాలకి ఆటంకం కలిగినా రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున నిరసన తెలిపే పరిస్థితి ఉన్నింది.
అంటే వామపక్షాలు
ఇప్పుడు ఎందుకని వామపక్షాల నుంచి, అంటే మీరు ఇంకా బషీర్బాగ్ నుంచి ఎత్తారు కాబట్టి నేను అడగాల్సి వస్తుంది.
అవును
సో ఇప్పుడు ఎందుకు ఆ స్థాయిలో నిరసన మీ దగ్గర నుంచి లేదు?
చెప్పండి, పర్లేదు.
ఇప్పుడు మీరే చెప్తున్నారు స్మార్ట్ మీటర్లకు సంబంధించి, విద్యుత్ స్మార్ట్ మీటర్లకు సంబంధించి ఒక మీరు తప్ప, నిజానికి మీ సిపిఎం తరపున మీరు చేస్తున్న కార్యక్రమాలు తప్ప మిగతా ప్రజలు కానివ్వండి, లేకపోతే స్వచ్ఛంద సేవా సంస్థలు కానివ్వండి, లేకపోతే ప్రజా సంఘాలు కానివ్వండి, పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఈ అభిప్రాయాన్ని లేకపోతే ఈ నిరసనని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపించడం లేదు.
అవును అవును.
దీనికి మీరేమంటారు?
అంటే వామపక్షాలు చేయకపోవటం కాదు, 25 ఏళ్లలో చాలా మార్పులు దేశంలో రాష్ట్రంలో వచ్చినాయి. ప్రజలు వ్యతిరేకత వ్యక్తం చేసే రూపాలు మారినాయి. అలాగే వీళ్ళు ప్రజలని మోసగించేటువంటి పద్ధతిలో పాలక వర్గాలు రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. అందుకే అటువంటి మార్పులు వచ్చినాయి. కానీ ఇది జరగట్లేదు. నేను ఇందాకే చెప్పాను, ఢిల్లీలో జరిగిన రైతు ఉద్యమం చూశారు, అలాగే ఆంధ్రప్రదేశ్లో చెత్త పన్ను వ్యతిరేకం జరిగిన పోరాటం చూశారు. ఇంకా అటువంటివి జరుగుతున్నాయి. అదే సరిపోదు, గతానికి వాటికి తేడా ఉన్నమాట నిజం.
సరిపోదు.
ఇప్పుడు నేను ఈ స్మార్ట్ మీటర్ల గురించి చెప్తాను. రైతులు తిరగబడ్డారు చాలా చోట్ల, ప్రభుత్వం వెనకంజ వేసింది పంపు సెట్లకు మీటర్లు పెట్టడంలో. అలాగే మన గుంటూరులో సుందరయ్య కాలనీ దగ్గర 300 ఇళ్ళుంటే 40 మీటర్లు తీసుకొచ్చి బిగించారు. బిగిస్తే మేమే ప్రత్యక్షంగా వెళ్ళి ఆందోళన చేశాం. చివరికి పెట్టిన మీటర్లు కూడా తీయించేశారు అక్కడ.
అలాగే విజయవాడలో ఇప్పుడు మీటర్లు జనం ఒప్పుకోవట్లేదని, మీ మీటర్ పాడైపోయింది, రిపేర్ వచ్చింది కాబట్టి కొత్త మీటర్ పెట్టాలని దొంగచాటుగా వెళ్ళి మీటర్లు పెడుతున్నారు. 70 ఏళ్ల వృద్ధురాలు కండ్రిక కాలనీ అనే దగ్గర మా ఇంటికి ఇలా దొంగచాటుగా వచ్చి మీటర్ పెట్టారని ఆవిడ గొడవ చేసింది, స్థానికులు గొడవ చేశారు. చివరికి ఆవిడ ఇంటి మీటర్ తీశారు.
సో ఏదైనా చిన్న రిపేర్ వస్తే వాళ్ళు మీటర్ మార్చాలనే వంకతో స్మార్ట్ మీటర్లను బిగిస్తున్నారని చెప్పదలుచుకున్నారా?
అయితే ఖచ్చితంగా చేస్తున్నారు. మీటర్ బాగున్నా సరే బాగోలేదనే వంకతో, అంటే మోసపూరితంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు.
మరి అది నార్మల్ మీటరా స్మార్ట్ మీటరా అని ఎలా తెలియాలి సార్?
దాంట్లో మామూలు కన్జ్యూమర్కి తెలియదు. ఇప్పుడు దీని మీద అదాని అనే బ్రాండ్తోనే ఈ Smart Meter ఉంటుంది. ఇందులో మొన్న నంద్యాల జిల్లా బేతంచెర్లలో ఈ స్మార్ట్ మీటర్ని అప్పుడు లోకేష్ గారు పిలిపించారు, వాళ్ళు వదిలేశారు, పెడుతున్నారు. జనం అక్కడ సిపిఎం కార్యకర్తలు మీటర్లను పగలగొట్టారు. ఇప్పుడు కేసులు కూడా పెట్టారు. గుడివాడలో అక్కడ ఉన్నటువంటి పౌర సంఘాలు మీటర్లు పగలగొట్టారు, అది కేసు పెట్టారు అక్కడ. ఇటువంటి ప్రతిఘటనలు
సార్, ఈ నిరసనల ద్వారా ప్రభుత్వాలు వెనక్కి తగ్గే అవకాశం ఉందా? స్మార్ట్ మీటర్ల గండం నుంచి ఒక కామన్ మ్యాన్ లేకుంటే ఒక సామాన్య గృహస్థుడు ఈ స్మార్ట్ మీటర్ల ప్రమాదం నుంచి కానివ్వండి, దీని నుంచి తప్పించుకోగలడా?
అంటే తప్పించుకునే దాన్ని స్లో డౌన్ చేయటానికి, ఉపశమనం కలగటానికి అవకాశం వస్తే దాన్ని ఇంకా ఉధృతం చేయటానికి తప్పనిసరిగా అవకాశం ఉంది. ఇప్పుడు మేము కూడా ఏం ఆలోచిస్తున్నామంటే అనేక ప్రజా సంఘాలు కలిపి రాజకీయ పార్టీలే కాకుండా ఒక ఉమ్మడి కార్యాచరణకి ప్లాన్ చేస్తాం. నిన్న విజయవాడలో ఒక సమావేశం కూడా జరిగింది. ఈ నెలలోనే ఒక స్టేట్ రాష్ట్రంలో ఉన్న కార్మికులు, ప్రజా సంఘాలు, అన్ని సంఘాలు, పౌర సంఘాలు కలిపి ఒక కమిటీగా ఏర్పడి స్టేట్ వైడ్గా ఆందోళనకి, ఉమ్మడి ఆందోళనకు కూడా ఇంకో దశ నెక్స్ట్ దశలో మేము ప్లాన్ చేస్తున్నాం. నిన్న ప్రిపరేటరీ మీటింగ్ కూడా జరిగింది. ఈ జూలై నెలలోనే అటువంటి దానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని చెప్పండి.
సార్, చివరిగా ఓ ప్రశ్నకు సమాధానం చెప్పండి సార్. అంటే నిరసన రూపాలు మారాయి, ఒకప్పట్లాగా చేయాల్సిన అవసరం లేదు, నిరసన రూపం మార్చుకొని మనం నిరసనలు వ్యక్తం చేస్తున్నామని అన్నారు. నిజానికి నాకు అది అర్థం కాని విషయం. సో నిరసన రూపాలు ఏ విధంగా మారాయి, మీరు ఏ ఏ రూపాల్లో నిరసన వ్యక్తం చేస్తున్నారు ఇప్పుడు?
అంటే నిరసన రూపాలు మారిని పాత పద్ధతులు ఉండవని నేను చెప్పట్లా. పాత పద్ధతులు ఉంటాయి, కొత్త పద్ధతులు కూడా ఉంటాయి. మీకు తెలుసు, గతంలో ఉద్యోగస్తులు, టీచర్లు పెద్ద స్పందించేవాళ్ళు కాదు. గతంలో మీరు బీఆర్టీఎస్ రోజు విజయవాడలో మీరు చూశారు, ప్రభుత్వం ఎన్ని నిర్బంధాలు పెట్టినా పెద్ద ఆందోళన జరిగింది, అది చూసాం. అలాగే నిన్న ఉలవపాడు ప్రాంతంలో ఈ ఇండో సోలార్ అనే ఒక షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళ సంస్థకి 8,000 ఎకరాల భూములు కట్టబెడితే అక్కడ మొత్తం రైతులు, కూలీలు అందరూ రోడ్డు మీదకి వచ్చారు అక్కడ డిఫరెంట్ రూపాల్లో. అలాగే మేము చేయదలుచుకున్న దాంట్లో ఇప్పుడు స్మార్ట్ మీటర్ల మీద సోషల్ మీడియాలో కూడా క్యాంపెయిన్ చేయదలుచుకున్నాం.
ఎగ్జాక్ట్. నేను అదే మీ
అలాగే గతంలో రాత్రిపూట కరెంటు బిజిలీ బంద్, విద్యుత్తుని పావు గంట, 20 నిమిషాలు, అరగంట నిలిపివేసి వాళ్ళ ఇళ్లలోనే వాళ్ళు నిరసన తెలియజేయటం. ఈ పద్ధతులకు
ఏదైనా ఒక పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టాలి అని అంటే అది కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఏదైనా కానీ మొదట సోషల్ మీడియాలో దానికి సంబంధించి ఒక పాజిటివ్ నోట్ని లేకుంటే ఒక పాజిటివ్ ప్రచారాన్ని, దీనివల్ల ఏదో అభివృద్ధి జరిగిపోతుంది అని చెప్పేసి మొదట ఒక ఫిల్లర్స్ వదిలి సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ చేసి దాని తర్వాత వాళ్ళు వాళ్ళ పథకాల్ని అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఒక రిపోర్ట్ ఈ మధ్యకాలంలో పత్రికలో చదివింది. సో నేను కూడా మీకు అదే ఆన్సర్ ప్రశ్న అడగదలుచుకున్నాను. అంటే సోషల్ మీడియా ద్వారా జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, వెబ్సైట్ ద్వారా జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, నిజానికి అది ఎంత ప్రమాదకరమైన బిల్లు కావచ్చు, అది స్మార్ట్ మీటర్లు కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు.
అవును
కాకపోతే మొదట జనాభిప్రాయాన్ని ప్రభావితం చేసి దాన్ని పాజిటివ్ మోడ్లోకి తీసుకెళ్లి అమలు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది ఇప్పుడు.
అవును
సో ఈ యాంగిల్లో మీరు మీ పద్ధతుల్లో ద్వారా, అంటే మీరైతే రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలపడం, ధిక్కార స్వరాన్ని వినిపించడం, అడ్డుకోవడం, దీనితో పాటుగా స్మార్ట్గా అంటే స్మార్ట్ మీటర్లు అనే మాట కూడా ఉంది కాబట్టి సోషల్ మీడియాలో వస్తున్న ఇటువంటి ప్రచారాలని, వాస్తవాల్ని చెబుతూ మీరేమైనా మీ వైపు నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా?
అవునండి. అవును అవును అవును. అదేనండి, మేము అన్ని ప్రజా సంఘాలు, అన్ని రకాల సంస్థలు, పౌర సంఘాలు అందరూ కలిపి క్యాంపెయిన్ చేస్తున్నారు. అలాగే ఇందులో ఈ మధ్య అపార్ట్మెంట్లు కూడా ఇదే రకమైన అప్పీలు అపార్ట్మెంట్ వాసులందరికీ సోషల్ మీడియా ద్వారా క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. ఈ పద్ధతులన్నింటినీ అంటే ప్రత్యక్ష కార్యాచరణ, ప్రజల్ని చైతన్యవంతులు చేయటం. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మీడియా ఈ విషయంలో సైలెంట్. గతంలో వార్తలు రాశారు, కానీ ఇప్పుడు ఆపేశారు. ఇప్పుడు ఎవరూ మాట్లాడట్లా.
ఎందుకని?
స్మార్ట్ మీటర్ల ఒప్పందం మంచిది, మేము బ్రహ్మాండమైన ఒప్పందం చేశామని వైసీపీ చెప్తుంది. ఇప్పుడు స్మార్ట్ మీటర్ వల్ల లాభం జరుగుతుందని కూటమి ప్రభుత్వం చెప్తుంది. దానికి అనుగుణంగా మీడియాలో ఉండేటువంటి అనేక సెక్షన్లు మీకు తెలిసిందే ఆంధ్రప్రదేశ్లో. దీన్ని ప్రజలకి సమాచారం, వాస్తవ సమాచారం ఇవ్వకుండా వాళ్ళు తొక్కిపడుతున్నారు. అందుకే మీలాంటి యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, సోషల్ మీడియా క్యాంపెయిన్ కావచ్చు, ప్రత్యక్షంగా మేము ఇప్పుడు రేపు 4వ తారీఖున విజయవాడలో ఒక 50,000 మంది వినియోగదారుల దగ్గర నుండి దరఖాస్తులు, మాకు స్మార్ట్ మీటర్ పెట్టద్దు, పెంచిన భారాలు తగ్గించండి అని ఇప్పుడు ఒక వారం రోజుల నుండి క్యాంపెయిన్ జరుగుతుంది. పోరుబాట అని ఒకటి చేపట్టాం విజయవాడలో, డోర్ టు డోర్ తిరుగుతున్నాం. 50,000 దరఖాస్తులు రేపు సిపిడిసిఎల్ ఆఫీస్ దగ్గర 4వ తారీఖున ఇవ్వబోతున్నాం పబ్లిక్తో వెళ్ళి. అంటే ఇటువంటిది గ్రౌండ్ లెవెల్ క్యాంపెయిను, అటు సోషల్ మీడియా క్యాంపెయిను, ప్రత్యక్షమైన కార్యాచరణ, స్వతంత్రమైన కార్యక్రమం, ఉమ్మడి ఉద్యమాలు, ఇవన్నీ అన్ని రూపాల్లో కూడా చేస్తున్నాం. ఇప్పుడు స్మార్ట్ మీటర్ల వల్ల వస్తున్న ప్రమాదం ప్రజలకి ఇప్పుడు కొద్ది కొద్దిగా అర్థమవుతా ఉంది. గతం మీద కొద్దిగా మెరుగ్గా వాళ్ళ నుండి స్పందన ఉంది. కాబట్టి మేము కూడా దీన్ని మరింత స్పీడప్ చేయటం కోసం కావాల్సిన కార్యాచరణ అంతా రూపొందిస్తున్నాం.
Thank you sir, thank you sir, thank you so much. ఉదయాన్నే నిజానికి మీరు గుంటూరు వెళ్ళాల్సి ఉంది, నేను అడగగానే ఒప్పుకున్నారు.
నమస్తే అండి.
అంటే స్మార్ట్ మీటర్లకు సంబంధించి మీరొక్కరే నిరసన వ్యక్తం చేయడమే కాకుండా దాంట్లో ఉన్న అంటే లోతుపాట్లు ఏంటి, దాని వెనక ఉన్న కథ ఏంటి అనే అంశాల గురించి మా utv ప్రేక్షకులకు అందిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మిమ్మల్ని సంప్రదించడం జరిగింది.
అవును అవును, ఓకే,
Thank you so much. మీరు మీ విలువైన సమయాన్ని అందించి అనేక విషయాలు మాకు వివరించారు.
నమస్తే అండి.
చూద్దాం స్మార్ట్ మీటర్ల నిజంగా దాంట్లో ఉన్న ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ అర్థం చేసుకుని జనాలు ఏ మేరకు దీని మీద తన నిరసన గళాన్ని వినిపిస్తారో చూద్దాం. Thank you so much మీరు డీటెయిల్స్ అందించినందుకు.
ఓకే.
చూస్తూనే ఉండండి utv.